భూమి మీద మనిషి ఆనందంగా ఉండకపోవడానికి కర్మలకు కారణమైతే మనసు ఇంకో కారణం. ఆ మనసు నడిపిస్తూ భూమి మీద ఆటలాడుతున్న మాయ ఇంకో కారణం. అయితే మాయ తొలగిపోవాలంటే లక్ష్మి గారు, మాయ తొలగిపోవాలంటే మీకు మనం సంకల్పం చేయాలి. మా మనసు మీద సంకల్పం ఇచ్చి అందరికీ, అంటే మనస్సు అందరినీ బాధ పెడుతుందని మనస్సు యొక్క సంకల్పం సృష్టి చేసి అందరికీ ఇవ్వడం జరిగింది. అది సరిపోదని మాయ యొక్క సంకల్పం సృష్టి చేసి అందరికీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ మాయను మరి పూర్తిగా భూమి నుంచి తొలగించాలనంటే అందరూ కోరుకోవాలి. మీరంతా కోరుకుంటేనే అది జరుగుతుందని తెలిసింది. తెలిసాక దానికి కూడా ఒక సృష్టి చేయడం జరిగింది. అసెన్షన్కి సంబంధించిన కార్యక్రమం ఏదైతే జరుగుతుందో శ్రీలక్ష్మి దుగ్గిరాల గారి చేతిలో అక్కడ చేపిద్దామని ఆవిడకి ఇచ్చాను. ఆవిడ తీసుకున్నారు, చేస్తా అన్నారు. కానీ కంగారులో అది చేయలేకపోయారు, సమయం సరిపోక. ఇప్పుడు మనం చేస్తాం. ఇప్పుడు మనం ఆ సంకల్పం చేద్దాం. అది వాట్సాప్లో ఉంది కాబట్టి నా వీడియో ఆఫ్ ఉంటుంది. అందరూ హృదయ చక్రం మీద ఛాతి మధ్య భాగంలో పెట్టి గట్టిగా చెప్పండి, శ్రద్ధగా. నేను ఎలా చెప్తానో అలాగే చెప్పండి. నేను చెప్తున్నట్టుగానే చెప్పండి. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి బయటికి చెప్పుకోవాలి, అందరూ గట్టిగా చెప్పుకోవాలి. మేమంతా పరిపూర్ణ ఎరుకతో హృదయపూర్వకంగా మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాము. శాశ్వతంగా భూమి సత్య మార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి మేమంతా పరిపూర్ణ ఎరుకతో హృదయపూర్వకంగా మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాము. శాశ్వతంగా భూమి సత్య మార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి మేమంతా పరిపూర్ణ ఎరుకతో హృదయపూర్వకంగా మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాము. శాశ్వతంగా భూమి సత్య మార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి మేమంతా పరిపూర్ణ ఎరుకతో హృదయపూర్వకంగా మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాము. శాశ్వతంగా భూమి సత్యమార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి మేమంతా పరిపూర్ణ ఎరుకతో మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాం. శాశ్వతంగా భూమి సత్య మార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాం. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి మేమంతా పరిపూర్ణ ఎరుకతో హృదయపూర్వకంగా మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాము. శాశ్వతంగా భూమి సత్య మార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. భూమి మీద ఉన్న ఫ్రీ విల్ని ఉపయోగించి మేమంతా పరిపూర్ణ ఎరుకతో హృదయపూర్వకంగా మాయని మరియు అది సృష్టించిన సరికాని దానిని భూమి మీద నుండి మూలాలతో సహా శాశ్వతంగా తొలగించాలని విశ్వశక్తిని కోరుతున్నాము. శాశ్వతంగా భూమి సత్య మార్గంలో నడిపింపబడాలి అని మనసా వాచా కర్మన కోరుకుంటున్నాము. మెల్లిగా చేతులు విడేసి కళ్ళపైన పెట్టుకొని కళ్ళు మూస్తూ తెరుస్తూ చేతులు చూస్తూ బయటికి రండి. ఎవరికైనా ఏదైనా అనుభవం వస్తే హ్యాండ్ రైజ్ చేయండి. చెప్పండి వరలక్ష్మి గారు.
ఇప్పుడు చాలా హయ్యర్ ఎనర్జీస్ ఎక్కువ వచ్చేస్తున్నాయి మాస్టర్ ఈ సంకల్పంతో. అసలు తట్టుకోలేము.
కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ వాయిస్ రావట్లేదు, మీ వాయిస్ సరిగ్గా రావట్లేదు.
చాలా హయ్యర్ ఎనర్జీస్ మాస్టర్, తట్టుకోలేకపోతున్నాను. చాలా సార్లు బయటకు వచ్చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు కదా అని ఆగాను. అదే నాకు కాసేపు ఏం వినిపించలేదు, చెమటలు పట్టేసినట్టు అదొకలాగా అసలు ఏదో ఏదో అయిపోయింది మాస్టర్. తర్వాత మీరు ఈ సంకల్పం చేసిన మొదటిసారి స్టెప్ నల్లగా ఏదో వెళ్ళిపోతుంది.
ఈ సంకల్పం చేసిన మొదటిసారి
నల్లగా ఏదో వెళ్ళిపోతుంది మాస్టర్. వెనక్కి చూసుకుంటూ వెళ్ళిపోతుంది,
నల్లగా కనిపించిందా?
వెళ్ళిపోతూ కనిపించింది మాస్టర్. వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వెళ్ళిపోతుంది,
నల్లగా ఏదేదో కనిపించింది, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతుంది.
అద్భుతం,
అన్లిమిటెడ్ స్టార్ట్ మూలాధార నుంచి వస్తుంది మాస్టర్.
అద్భుతం.
ఆగటం లేదు, చెప్తున్నంతసేపు ఆగలేదు. ఆ తర్వాత కాసేపు అసలు అలా ఉండాలి, క్లాసులో ఉండలేకపోయింది. ఈ ఇయర్ ఫోన్స్ తీసేయటం కానీ మనం చేయాలి కదా, అక్కడ ఒక్క కాసేపు మళ్ళీ చేసుకున్నాను. ఇప్పటికీ మాట్లాడలేకపోతున్నాను. ఇంతకుముందు ఇదే స్టార్టింగ్ ఇలాగే హయ్యర్ ఎనర్జీస్ వచ్చాయి ఇంతకుముందు. ఇలాగే అప్పుడప్పుడు అయితే మళ్ళీ ఇలా వస్తుంది.
ఉండలేకపోతున్నాను రెండు నిమిషాలు.
కొన్ని పదాలు అర్థం అవ్వట్లేదు మీ వాయిస్ సరిగ్గా రాకపోవడం వల్ల. పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
వైబ్రేషన్ చాలా ఎక్కువగా ఉంది మాస్టర్. మరి అందరూ తట్టుకోగలరా లేదా ఈ ఈ సంకల్పం చెప్పండి.
స్వీకరించిన స్వీకరించి దీనిలో పాలు పంచుకునే వాళ్ళకు మాత్రమే, వాళ్ళ ద్వారానే జరుగుతుంది. మిగతా వాళ్ళు జస్ట్ ఉంటారు అక్కడ అంతే. అంటే ఎవరి ద్వారా ఎంత జరగాలో అంత జరుగుతుంది అన్నట్టు వర్క్. Thank you. చెప్పండి మల్లీశ్వర్ గారు.
సార్ నాకు చివర్లో కనిపించింది కలిపురుషుడు అంట, నల్లగా పెట్టుకొని నా ఎదుటికి వచ్చి పక్క పక్క నవ్వేసి వెళ్ళిపోయాడు సార్. అలా వచ్చి కనిపించింది.
ఉమ్, అయిపోయింది కదా నా పని, నేను వెళ్ళిపోతా అని చెప్పి నవ్వేసి వెళ్ళిపోయాడు.
కావచ్చు.
అయిపోయింది వెళ్ళిపోతున్నా అని చెప్పి చెప్పుకుంటాడు. ఓకే, ఓకేనండి, thank you.
Thank you sir.
చెప్పండి శ్యామలాంబిక గారు.
నమస్తే సార్.
నమస్తే.
మా అత్త కనపడింది సార్.
ఏమంటుంది మీ అత్త?
తలంతా బాగా నొప్పి పుట్టింది. నువ్వు వెళ్ళిపో అని చెప్పాను, వెళ్ళిపోయింది.
ఆ,
మళ్ళీ మా పిన్ని మా పిన్ని కనపడింది.
ఆ.
ఏం చెప్పలేదు.
ఆమె మంచిదా చెడ్డదా? ఆమె మంచిదా చెడ్డదా?
ఆ?
ఆమె మంచిదా చెడ్డదా?
ఆ, మంచిదే సార్.
ఓకే, అంటే నెగటివిటీ పోతుంది లైఫ్ లోంచి అని అర్థం. ఓకే,
ఉమ్.
వెళ్ళిపోమన్నారు కాబట్టి వెళ్ళిపోతుంది. ఓకే, సహనం వహించాలి, నమ్మాలి విషయాన్ని. మాయ రూపంలో వచ్చి ఆధ్యాత్మికంగా భౌతికంగా ఎదగకుండా ఇబ్బంది పెడుతున్న వాళ్ళలో మీ అత్త ఒక ఆవిడ అని అర్థం.
అవును సార్, ఇది మాత్రం పక్కా సార్. నేను అనుభవపూర్వకంగా అనుభవిస్తాను దాన్ని.
ఓకే ఓకే, అన్ని సమయం వచ్చినప్పుడు తొలగిపోతాయి. Okay, thank you. చెప్పండి చంద్రమౌళి గారు.
నమస్కారం మాస్టర్. అంటే ఈ చేసినంత ఈ చేసినంత ప్రశాంతంగా ఉన్నాను, ప్రశాంతంగా ఉంది మనసు.
నమస్కారం, చెప్పండి.
కాకపోతే అంటే ఈ ఈ సంకల్పం చేయడం వల్ల మాకేంటి ప్రయోజనం? ఈ భూమికి ఎలా రక్షించబడతాం, భూమిని ఎలా రక్షిస్తాం, దాని ఉపయోగం చెప్తాను.
ఆల్రెడీ రికార్డ్ అయిపోయింది వీడియో, అది మీకు పంపిస్తాను వినండి, మీరు వినలేదు సరిగ్గా. ఓకే, భూమి మీద
ఉమ్.
అన్ని రకాల మాయలు, జూదం, స్త్రీల మీద అగాత్యాలు, స్త్రీలు వాళ్ళ వాళ్ళ దేవత అనే విషయాన్ని మర్చిపోయి వాళ్ళు వేరే విధంగా డ్రెస్సులు వేయడం కానీ, తర్వాత ప్రదర్శనలు ఎక్కువైపోవడం కానీ, మగవాళ్ళు చంపడం కానీ ఆడవాళ్ళని, ఆడవాళ్ళని మగవాళ్ళు చంపడం కానీ క్రూరంగా, తర్వాత డబ్బు కోసం ఏదైనా చేయడం, తర్వాత ఆధ్యాత్మికతలో ఉండి వస్తున్నారు పోతున్నారు. తెలుసు ధ్యానం చేస్తే బాగుంటుందని, కానీ వారానికి ఒకసారి చేస్తారు, పది రోజులకు ఒకసారి చేస్తారు, రెండు రోజులకు ఒకసారి చేస్తారు, రోజు చేయరు. అలాగే అర్థం ప్రక్రియ, హృదయం ప్రక్రియ, ఇలా ఎన్నో మంచి విషయాల్ని అందుకోకుండా ఆ మాయ అడ్డుకుంటుంది. మీరు విముక్తులు అవ్వకుండా, అసెన్షన్ పొందకుండా ఆ మాయ అడ్డుకుంటుంది. మిమ్మల్ని సక్రమైన మార్గంలో ఉండనివ్వకుండా ఆ మాయ అడ్డుకుంటుంది. కా కళ్ళ ద్వారా మీ కళ్ళతో చూసిన ప్రతిదాన్ని మీరు కావాలనుకునే అవకాశం ఉంటుంది ఎక్కువ మటుకు. దానివల్ల మీరు పరిగెత్తా ఉంటారు దాన్ని బడి. అప్పుడు మీరు అది మీ ఫోకస్, మీరు సాధించాలనుకున్నది మీరు పొందకుండా దూరంగా వెళ్ళిపోతారు. ఓకే, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మాయకు సంబంధించి దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది వీడియోలు చేశాను నేను. అది చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి వీడియో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉంటుంది. అది చేస్తే మీకు అర్థమవుతుంది. Okay, thank you master.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.